ధ్యానించుకుందాం. యెహెజ్కేలు 13వ అధ్యాయం 17 నుండి. మరియు నరపుత్రుడా, మనసుకు వచ్చినట్లు ప్రవచించు నీ జనుల కుమార్తెల మీద కఠిన దృష్టించి వారికి విరోధముగా ఇలాగూ ప్రవచించు. ఇంకొక వార్నింగ్ దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఇస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నాడంటే, యెరూషలేము నీ జనుల కుమార్తెల మీద, అంటే యెరూషలేము కుమార్తెల మీద కఠిన దృష్టి ఉంచాలి. ఇక్కడ ఆడవారు కూడా, స్త్రీలు కూడా ఏం చేస్తున్నారంటే ప్రవచిస్తున్నారు, అన్నీ తప్పుడు ప్రవచనాలు చెప్తున్నారు అన్నమాట. కాబట్టి మనం ప్రస్తుత దినాల్లో కూడా ఈ విషయాలు చాలా జాగ్రత్తగా చూడాలి. ప్రవచన గ్రంథం సంపూర్ణమైంది. బైబిలు ఆదికాండం నుంచి ప్రకటన వరకు సంపూర్ణమైంది. సో బైబిల్ అంతటినీ ప్రవచన వాక్యం అని కూడా చెప్పొచ్చు అన్నమాట. కనుక జరిగింది, జరుగుతున్నది, జరగబోయేదంతా కూడా ఈ బైబిల్లో రాయబడింది. సో దీన్ని ధ్యానించుకుని సరిగ్గా అర్థం చేసుకుంటే సరిపోతుంది. దీనికి వేరుగా భౌతికమైన విషయాలు కానీ ఆత్మ సంబంధమైన విషయాలు కానీ ఎవరు చెప్పినా మనం వినవలసిన అవసరం లేదు. ప్రవచనం చెప్తాము, సోది చెప్తాము, జరగబోయేది చెప్తాము అని చెప్పేవారి దగ్గరికి వెళ్ళకూడదు. వెళితే ఏమవుతామండి? మోసపోతాం. ఇవన్నీ కూడా క్రీస్తు నుండి దూరపరిచేవిగా ఉంటాయి కానీ క్రీస్తుకి సమీపంగా చేసేటట్టుగా ఉండవు. క్రీస్తుకి దూరం అయితే, క్రీస్తులో పాలిభాగస్తులం కాకపోతే పరలోకంలో కూడా మనం పాలిభాగస్తులం కాలేం. కాబట్టి క్రీస్తుగా ఉండి శాపగ్రస్తులం కాకూడదు. క్రీస్తుగా ఉన్నవారంతే, క్రీస్తుకి దూరంగా ఉన్నవారు, వేరుగా ఉన్నవారంతా ఎవరు? శాపగ్రస్తులు. కాబట్టి క్రీస్తునందు ఉన్నవారంతా కూడా ఆశీర్వదింపబడిన వారు, ఆశీర్వాదమునకు పిలువబడినవారు. ఏ ఆశీర్వాదం అది? పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం.
ఆశీర్వాదం.
ఎఫెసీ 1:3 ఏముంటుంది
పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాలు మీకు అనుగ్రహించబడును.
చెప్పు, సరిగా చెప్పాలి. నువ్వు లేకపోతే తప్పుడు బోధ.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో
ఆయన క్రీస్తునందు, క్రీస్తునందు, క్రీస్తుకి వేరుగా కాదు. ఎవరన్నా క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన
క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
మనకు అనుగ్రహించెను కదా. మనకంటే విశ్వసించిన వారందరికీ అనుగ్రహించెను.
కాబట్టి సో ఇవన్నీ కూడా మనం ఉన్నాయి, తెలుసుకున్నాం, మనం చదువుకోవచ్చు. మళ్ళీ ఏంటి, ఎవరో సోది చెప్పేవారి దగ్గరికి వెళ్తే ఏమవుతుందండి, వీళ్ళంతా బలహీనులు అనమాట. ఇటు అటు కొట్టుకుపోయే ఆకులు వంటి వారు అనమాట, రాలిపోయిన ఆకులు లాంటి వారు అనమాట. అందుకనే క్రైస్తత్వం నేటి దినాల్లో ఈ తప్పుడు బోధలకే ఎక్కువ ఆకర్షితులు అవుతున్నారు. కానీ స్థిరమైన బోధ దగ్గరికి వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి అందుకనే మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. వాళ్ళకి హెచ్చరించమని చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, 18వ వచనంలో ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మనుషులను వేటాడవలనని చేతుల కీళ్ళన్నిటికీ గుడ్డలు కుట్టి ఎవరి ఎత్తు చొప్పున వారి తలలకు ముసుగులు వేయు స్త్రీలారా మీకు శ్రమ.
ముసుగులు చేయు స్త్రీలారా, మీకు శ్రమ.
మీరు
మీరు నా జనులను వేటాడి మిమ్మును రక్షించుకున్నారు.
చూసారా, మీరు నా జనులను వేటాడి ఏం చేస్తున్నారు, మోసం చేసి రక్షిస్తారంటే వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు. వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు, వాళ్ళు సేఫ్ మంచిగా ఉంటారు ఈ లోక విషయంలో. తర్వాత దేవుని తీర్పులోనికి వస్తారు. తర్వాత ఎందుకు, ఇప్పుడే వారికి విరోధంగా ఏం చేశాడంటే దేవుని యొక్క హెచ్చరిక వారికి ఇవ్వబడింది. ఆ హెచ్చరిక లోబడకపోతే హెచ్చరికకు వెంటనే శిక్ష ఆరంభమవుతుంది. వారితో పాటు వారు దోచుకున్నదంతా ఏమవుతుంది, నాశనం అయిపోతుంది. యూదా ఇస్కరియోతు దోచుకున్నదంతా ఏమైపోయింది, తనతో పాటు నాశనం అయిపోయింది. ఈ లోకంలో మనం ఉండం కనుక మనతో పాటు అన్నీ కూడా ఏమవుతాయండి. అందుకని యథార్థత కలిగి ఉండాలి, ప్రభువుని హత్తుకుని ఉండాలి కదా. ప్రభు మాటల్నే మనం నమ్మాలి, బైబిల్లో ఉన్న మాటల్ని సత్యాన్ని సరిగ్గా అర్థం చేసుకుని ఆ ప్రకారం మన ఆత్మీయ క్షేమం కొరకు అనుదినము కూడా వాటిని తెలుసుకుని ఆ ప్రకారం విశ్వాసంతో కొనసాగటం మన పని అన్నమాట. 19వ వచనం చూడండి.
అబద్ధపు మాటలను అంగీకరించు నా జనులతో అబద్ధపు మాటలు చెప్పుచు చేరడు యవలకును రొట్టె ముక్కలకును ఆశపడి మరణమునకు పాత్రులు కాని వారిని చంపుచు బ్రతుకుటకు అపాత్రులైన వారిని బ్రతికించుచు నా జనులలో మీరు నన్ను దూషించెదరు.
ఎవరిని దూషిస్తున్నారండి? దేవుణ్ణి దూషిస్తున్నారు.
దేవుని
అబద్ధపు మాటలను అంగీకరిస్తున్నారు. నా జనులతో అబద్ధపు మాటలు చెప్పొచ్చు, చేరడు ఎవలకును ఆశపడి మరణమునకు పాత్రలు కాని వారిని ఏం చేస్తున్నారండి?
చెప్పుచు యవలకును రొట్టె ముక్కలకును పాత్రులు కాని వారిని చంపుతున్నారు.
అమాయకుల్ని, నమ్మకంగా ఉండే వారిని ఏం చేస్తున్నారు? ఎఫెసీ 4:14 చూడండి. ఎఫెసీ 4:14.
అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు.
అందువలన ఉండి చూడు, ఎఫెసీయులు కూడా అటువంటి వారే కదా. పసిపిల్లలు అంటే ఎవరండి? ప్రతి ఉపదేశానికి అక్కడ చెప్తే ఇక్కడ చెప్తే, అక్కడ చెప్తే ఇక్కడ చెప్తే. అందుకనే స్థిరంగా ఉండాలి. అది ఇది అది ఇది అనకూడదు. ఇది నువ్వు కరెక్ట్ కాదనుకుంటే వెళ్ళాలి, మళ్ళీ అక్కడే ఉండు, అక్కడి నుంచి మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళొద్దు. సో అలాగేంటంటే సత్యవాక్యాన్ని సరిగ్గా నేర్చుకోకుండా పసిపిల్లల్లాగా ఉంటూ ఇటు అటు కొట్టుకెళ్తూ వాళ్ళు పసిపిల్లలుగా ఉంటున్నారు. చివరికి ఏమంటున్నారు? నా ప్రజలు ఏం చేయండి, వారిని నాశనం చేస్తున్నారు. చూడండి ఇంకొక మాట, 2 పేతురు 2:14.
వ్యభిచారిణిని చూచి ఆశించుచు పాపము మానలేని కన్నులు గలవారును అస్థిరులైన వారి మనస్సులను మరలుగొల్పుచు లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయములు గలవారును శాపగ్రస్తులై ఉన్నారు.
చూసారండి. సో అస్థిరులైన వారి మనసులను ఏం చేస్తున్నారండి వీళ్ళు? పాడు చేస్తున్నారు. కొన్నిసార్లు అమాయకమైన ప్రజల్ని, స్త్రీలను కూడా ఈ బోధకులు మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ విషయాల్లో కూడా వీరికి ఏముంటుంది, వాళ్ళ కళ్ళు ఎప్పుడూ కూడా దురాశతో నిండి ఉంటాయి అన్నమాట. ఈ విషయాలన్నిటి కూడా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఎక్కువ ఈ దినాల్లో ఈ బోధలకి, ఈ సంఘాలకి, బోధకులకి స్త్రీలు ఎక్కువ ఆకర్షితులు అవుతున్నారు. ప్రతి చోట కంప్లైంట్స్ ఉంటున్నాయి, ప్రతి చోట కూడా వీడియోలు వచ్చేస్తున్నాయి. జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. 20వ వచనం చదువు. కావున ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను
నేను దుఃఖపరచని నీతిమంతుని మనస్సును అబద్ధముల చేత మీరు దుఃఖింపజేయుదురు. దుర్మార్గులు తమ దుష్ప్రవర్తనను విడిచి తమ ప్రాణములను రక్షించుకొనకుండా మీరు వారిని ధైర్యపరతురు కనుక మనుషులను వేటాడుటకై మీరు పుట్టుగుడ్డలకు నేను విరోధినై వారిని విడిపించెదను. మీ కౌగిటిలో నుండి వారిని ఊడబెరికి మీరు వేటాడు మనుషులను నేను విడిపించి తప్పించుకొననిచ్చెదను.
Very good. చూసారా, ఎవరు దేవుడు దుఃఖపెట్టిన వారిని దుఃఖంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే తిరిగి వారిని నేనేం చేస్తాను, విడిపిస్తాను. కాబట్టి తప్పుడు బోధలు ఎప్పుడూ కూడా మనల్ని దుఃఖపరిచేవిగా ఉంటాయి, సత్యం నుండి తొలగించేవిగా ఉంటాయి. చూడండి సామెత 28వ సామెత 21వ వచనం చూడండి.
పక్షపాతము చూపుట మంచిది కాదు. రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును.
రొట్టె ముక్క కొరకు ఒకడు ఏం చేస్తున్నాడండి? ఈ అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఎందుకు వస్తున్నారండి?
దోషము చేయును.
వారు కేవలం ఆహారం కొరకు, ఈ లోకంలో సంపాదన కొరకు, దేని కొరకు వస్తున్నారు నేటి దినాల్లో. కాబట్టి మనుషుల్ని మోసగిస్తున్నారు అనమాట. సో కాబట్టి నేను దుఃఖపరిచిన వారిని ఏం చేస్తున్నారు మీరు? దుఃఖపరుస్తారు. తర్వాత మీకా 3:5 చూడమ్మా. మీకా 3:5.
ఆహారము నములుచు
ఆహారము నములుచు
సమాధానమని ప్రకటించు వారును ఒకడు తమ నోట ఆహారమును పెట్టని యెడల అతని మీద యుద్ధము ప్రకటించువారునై నా జనులను మొరపెట్టు ప్రవక్తలను గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా,
చూసారా, వాళ్ళ నోట్లో ఆహారం పెట్టకపోతే ఆ ప్రవక్తలు ఏం చేస్తారు? డబ్బులు ఇవ్వకపోతే ఏం చేస్తారు?
యుద్ధము ప్రకటించు, అతని మీద యుద్ధము ప్రకటించు వారై
అతని మీద యుద్ధము ప్రకటించు.
యుద్ధము ప్రకటిస్తారు. ఇది నేటి దినాల్లో కూడా కొంతమంది సేవకులు ఏం చేస్తారంటే డబ్బులు ఇవ్వకపోతే ఏం చేస్తారు?
నా జనులను
వాళ్ళతో మాట్లాడు, వాళ్ళు పక్కన పెడతారు, తీస్తారు, తక్కువ పెడతారు. డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? నాతో ఫోటో దిగచ్చు. డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? పక్కన కూర్చొని బిర్యానీ పెడతారు. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ కుయుక్తులు కదా, యుక్తులు కదా ఇవన్నీ అట్లా ఉంటాయి. సో కాబట్టి తర్వాత రోమా 14:15 చూడండి.
నీ సహోదరుడు నీ భోజనము మూలముగా దుఃఖించిన యెడల నీవింకనూ ప్రేమ కలిగి నడుచుకొను వాడవు కావు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో వానిని నీ భోజనము చేత పాడు చేయకుము.
కదా. తర్వాత ఈ విగ్రహాలకు అర్పించిన వాటి విషయంలో ఇతరులు అంటే కొత్తగా వచ్చిన విశ్వాసులు ఎదుట ఈ భోజన విషయంలో మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. బలమైన విశ్వాసులు అని చెప్పుకుంటూ బలహీనులైన విశ్వాసులు ఎదుట విశ్వాస సంబంధమైన ప్రవర్తన కలిగి ఉండాలి. తిన్నా సరే, తాగినా సరే, మాట్లాడినా సరే, ఏం చేసినా బలహీనులకి వీరికి ఏం చేయాలండి? మాదిరికరంగా ఉండేది నేర్చుకోవాలి. అర్థమవుతుందా? కాబట్టి సో ఇశ్రాయేల్లో ప్రవక్త్రీలు ఆడవారు ఏం చేస్తున్నారండి? అమాయకులైన మోసం చేస్తారు. నేటి దినాల్లో ఇది లేదా? ఆ దినాల్లో ఉన్నది ఈ దినాల్లో కూడా ఉన్నది. కాబట్టి ఏం చేయాలి మనం? జాగ్రత్త. ఈ దినాల్లో ఈ స్థానిక సంఘాలు ఎక్కువైపోవటం, ఎవరికి వాళ్ళకి ఇండిపెండెన్స్ ఉండటం, దేవుని భయం లేకుండా ఉండటం, దేవుడు సెలవిచ్చిన ఇవ్వని వాటిని ఆ ప్రత్యక్షత లేకుండా చెప్పటం, దాని తద్వారా వాళ్ళే గ్రేట్ గ్రేట్ గ్రేట్, ఇదే గ్రేట్, మాదే గ్రేట్, మా బోధే గ్రేట్, అద్భుతమైన బోధ, అద్భుతమైన పుస్తకం అని చెప్పటం, అని చివరికి అవన్నీ చెప్పి లాస్ట్లో డబ్బుల కొరకే ఇది చెప్పటం జరుగుతుంది.
అట్లా లేకుండా కొన్నిసార్లు సరే ఏదో చెప్తారు, అది వినాలి. విన్న తర్వాత అది మనకి ఆత్మీయ మేలు కలిగించేదైతే, మనల్ని పెడద్రోవ పట్టించేది కాకుండా ఉంటే, క్రీస్తు నుండి దూరం చేసేది కాకుండా ఉంటే, క్రీస్తు నుండి దూరం ఎట్లా? నేను ఇప్పుడు మిమ్మల్ని క్రీస్తు నుండి దూరం చేసి నాకు సమీపంగా చేసుకోగలను. అలా ఉన్నారు. ఎవరయ్యా మీ దేవుడు అంటే? ముందు మా పాస్టర్ గారు అంటారు. పాస్టర్ గారికి దండయ్యాలి కదండి. పాస్టర్ గారు అన్నీ వస్తారు, ఇవన్నీ చేయాలి, ఇదంతా కాదు. అర్థమవుతుందండి? ఈ పాస్టర్ గారు ఎవరయ్యా నిజమైన పాస్టర్ గారు అంటే తన్ను మరుగు చేయాలి. తన్ను మరుగు చేసి క్రీస్తుని ఏం చేయాలి? బయలుపరచాలి. నా దగ్గరికి రావద్దు. ఎవరి దగ్గరికి మళ్ళించాలి నేను? నాకు నమస్కారం వద్దు. ఎవరికి మీరు నమస్కారం చేయాలి? నాకు ఘనత వద్దు. ఎవరిని ఘనపరచాలి? పౌలు అదే అంటాడు కొరింథీలో, ఘనత ఘనహీనతలు, కీర్తి కూడా వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఘనత గౌరవాల్ని కోరుకున్నవారు ఎప్పుడు కూడా. అది సంఘం అంటే, అది సేవ అంటే. ఎవరి వైపు మళ్ళించాలి? అన్నిట్లో ఎవరికి ప్రాముఖ్యం కలిగి ఉండాలి? క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. ఇటు బోధ చేసే సేవకుడే కానీ, వినే విశ్వాసులే కానీ అందరూ దేంట్లో ఉన్నారు? శరీరంలో ఉన్నారు. అందరూ శరీరంలో ఉన్నారు. యేసుప్రభు ఎక్కడున్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. సర్వ శరీరానికి కదా పైన ఉన్నది ఏది? శిరస్సు. ఈ శరీరం అనే సంఘానికి పైన ఉన్నది ఎవరు? క్రీస్తు. క్రీస్తు చెప్పినట్టు శరీర అవయవాలు పనిచేస్తాయి కానీ వారి ఇష్టానుసారంగా చేయరు. కాబట్టి నేడు శిరస్సునే వారి ఇష్టానుసారంగా తిప్పితే కాదనమాట. అట్లా చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి. చూడండి, 21వ వచనం అయిపోయిందా? 22 చదవ.
మరియు నేను యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు మీరు వేసిన ముసుగులను నేను చింపి మీ చేతిలో నుండి నా జనులను విడిపించెదను. వేటాడుటకు వారికను మీ వశమున ఉండరు.
సో ఈ తప్పుడు బోధలు ఎటువంటివి అంటే ముసుగు లాంటి. ముసుగు వల్ల ఏమొస్తుంది చెప్పండి? గుడ్డితనం వస్తుంది, ఏది కనపడదు. ఎవరికి ముసుగులు వేస్తారు? నేరస్తులకి ఈ లోకంలో ముసుగులు వేస్తారు తెలుసా? ఆ వ్యక్తిని గుర్తుపట్టకూడదని. ఆ వ్యక్తిని గుర్తుపడితే ఏం చేస్తారు? ఏమైనా అపాయం చేయొచ్చు. మనుషుల్లోకి తీసుకొచ్చినప్పుడు ముసుగు వేసి తీసుకొస్తారు. ఇవన్నీ కూడా ముసుగులు లాంటివి.
మనం ముసుగును ఏదైనా ముసుగుంటే, సరైన గ్రహింపు లేకుండా ఉంటే ఆత్మీయంగా వారికి, అందుకనే మనం బుధవారం ఏం పెట్టాం, సాయంకాలం కౌన్సిలింగ్ మీటింగ్ పెట్టాం. మీకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే విశదపరిచి తెలిసి ముసుగు లేకుండా చేయాలి. మనమంతా ముసుగు లేని ముఖాలుగా ఉండాలి. తేటగా సత్యాన్ని చూసేవారుగా, ఎరిగేవారుగా ఉండేది నేర్చుకోవాలి. అర్థమవుతుందా? తర్వాత చదువు. అటు నేను చేస్తానంటే
వీరికను వ్యర్థమైన దర్శనములు కనక యుందురు, సోది చెప్పక యుందురు. నేను యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు నా జనులను మీ వశమున నుండి తప్పించెదను.
చూసారా, ఇక్కడి నుంచి దేవుడు అబద్ధ ప్రవక్తలను కానీ, అబద్ధ ప్రవక్తలను కానీ, అబద్ధాలు చెప్పేవారు, పట్టు నింపుకునేవారు, తన జనుల్ని పాడు చేసేవారందరినీ వారి వశం నుంచి విడిపిస్తాను, వారినే నాశనం చేస్తాను. నేటి దినాల్లో కూడా మనం కూడా అలా ప్రార్థన చేయాలి. వారి వశం నుంచి అందరినీ కూడా అమాయకుల్ని ఏం చేయాలి? విడిపించాలి, వారినే తొలగించాలి, వారినే నిర్మూలన చేయాలని ప్రార్థన చేయాలి. మనం ఎక్కడున్నాం, ఏం నేర్చుకుంటున్నాం అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే యేసుక్రీస్తు ప్రభునందు ఆయన పాపముల నుండి మాత్రమే విడిపించలేదు, కానీ తన ప్రాణం సిలువలో దానంగా పెట్టి మరణాన్ని జయించి సాతాను వశం నుంచి విడిపించాడు. సాతానులో ఉంటే అబద్ధాన్ని నమ్ముతాం, అబద్ధాల నుంచి విడిపించాడు. సత్యవంతుడైన యేసు ప్రభుని మనం నమ్ముకున్నాం కాబట్టి సత్యం మనల్ని ఏం చేసింది? స్వతంత్రులుగా చేసింది. స్వతంత్రులైన మనము అబద్ధపు మాటల్ని, బైబిల్లో ఉన్న మాటల్ని వక్రీకరించి చెప్పేది, ప్రత్యక్షత లేకుండా ఇష్టానుసారంగా చెప్పేది, బైబిల్ని బైబిల్తో కనెక్ట్ చేయకుండా ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి వట్టి మాటలు చెప్పే వాటన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించాడు. కాబట్టి స్వాతంత్ర్యం కలిగిన మనము బహు జాగ్రత్తగా స్వతంత్రులై జీవించాలి. ముసుగులేని ముఖాలతో మనం ఉండాలి. ఎప్పుడు కూడా అంధత్వం ఆత్మీయ విషయంలో నాకు ఇది సరిగా ఎరగను, అది సరిగా ఎరగను, లేకపోతే వాళ్ళు ఏదో చెప్పారు అది నమ్మటం, వీళ్ళు ఏదో చెప్పారు అది నమ్మటం, అటు ఇటు కూడా ఏమవుతామంటే కొట్టుకుపోతాం. మనుషుల యొక్క ప్రలోభాలకి గురి కాకుండా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి క్రీస్తులో మనం స్వతంత్రగా చేయబడ్డాం కాబట్టి స్వతంత్రులుగా ఉందాం, క్రీస్తుని అతుకుని ఉందాం, క్రీస్తు సంబంధించిన సత్యబోధనే మనం కలిగి ఉందాం. అలాగిన పసిపిల్లలుగా ఉండకుండా మనం సంపూర్ణ స్థితిలోనికి ఎదగటానికి మనం సిద్ధపడదాం. అలాగిన నేర్చుకున్న దాన్ని బట్టి, ఆయనతో ఉన్న సంబంధ సహవాసాలను బట్టి, క్రీస్తు ద్వారా కలిగిన లాభాన్ని బట్టి ప్రభు దేవుని మనం స్తుతించాలి, ఆరాధించాలి. తర్వాత ఎప్పటికప్పుడు విన్న హెచ్చరికలను బట్టి సరి చేసుకుని బలలో కూడా మనం పాలు పొందాలి. ఆరాధన కొరకు సిద్ధపడదాం.